ప్రతి ఏటా ఎంతో వేడుకగా నిర్వహించే మన నెల్లూరు జిల్లా నాయుడుపేట గ్రామదేవత శ్రీ పోలేరమ్మ జాతర మహోత్సవ వేడుకలను ఈ ఏడాది కూడా అత్యంత వైభవంగా నిర్వహించేందుకు దేవాదాయ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. జాతర మహోత్సవ వేడుకలలో భాగంగా ఆదివారం ఘటోత్సవం ప్రారంభమైంది. ఈ నెల 29న నిర్వహించనున్న జాతర మహోత్సవం ఘటోత్సవంతో జాతర ప్రారంభమైనట్లు ఈ సందర్భంగా ఘటం కుండలకు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఇంటింటికి వెళ్లి వడిబియ్యం ధాన్యాలను స్వీకరించారు.
శ్రీ శ్రీ నాయుడుపేట గ్రామదేవత పోలేరమ్మ వారి జాతర మహోత్సవం సందర్భంగా తెలియజేస్తుంది అనగా, గత 49 సంవత్సరాలుగా మా నాన్నగారు అయినటువంటి నల్లబోతుల నాగరత్నం గారు, గ్రామ ఆనవాయితీగా వస్తున్నట్టు అరవభూమి శ్రీనివాసరెడ్డి గారు, విన్నమాల పెదకాపు గారు జాతర నిర్వహించబడడం జరిగింది. 49 సంవత్సరాలు వాళ్ళిద్దరూ జాతరలు నిర్వహించబడడం జరిగింది.
గట్టిగా
ఈసారి 49వ జాతర మహోత్సవాన్ని నల్లబోతుల రామారావు అనేటువంటి నేను, అరవభూమి శ్రీనివాసరెడ్డి గారు అనేటువంటి విన్నమాల పెదకాపు గారు, ఎండోమెంట్ వారు, పోలీసు వారి సహకారంతో జాతరని అంగరంగ వైభవంగా నిర్వహించాలని చెప్పి గ్రామస్తుల్ని, గ్రామ పెద్దల్ని అందరినీ సహాయం కోరుతూ జాతర నిర్వహించవలసిందిగా కోరుతున్నాను.
పోలీసు గ్రామస్తులు అందరూ సహకారం. నాయుడుపేట పోలేరమ్మ జాతర ఇది సంవత్సరం 49వ జాతర జరుపుకుంటున్నాము. జాతరకు సంబంధించి గ్రామస్తులు, ఎండోమెంటోళ్ళు, పోలీసు అధికారులు అందరూ సహకారంతో ఈ పోలేరమ్మ జాతర కార్యక్రమం జయప్రదం చేయవలసింది చేసుకుంటున్నాము. అందరూ సహకారంతో ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమం నెరవేరుస్తున్నాను. నేను అరవభూమి శ్రీనివాసులు రెడ్డి, పెద్ద కాపు, విన్నమాల. ఈ పొద్దు ఉదయం 6 గంటలకి ఘటం పోలేరమ్మ ఘటం వచ్చి కార్యక్రమాలు నెరవేర్చి ఇప్పుడే ఘటంని టౌన్ మీద ఘటంని పంపించడం జరిగింది. తర్వాత మంగళవారం నైటు 10 గంటలకి తడికలు ఎత్తుకొని వచ్చి కార్యక్రమం చేస్తాము. మా బుధవారం సాయంకాలము పోలేరమ్మ జాతరకి దున్నపోతు ప్రదక్షిణ ఎన్నమాల నుంచి గ్రామస్తులు అందరం వచ్చి ప్రదక్షిణ చేసి ఆమెకి బద్దిపిల్లతో హారతిచ్చి ఆమెకి పూర్తిగా అన్ని విధాల కార్యక్రమాలు నెరవేర్చి.